Hello friends, welcome back to our channel. దిగు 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 నాగ దిగరా సుందర నాగ అంటూ ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ పాటలు పాడారు. దాంతోపాటు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అది చూడ్డానికి చాలా చిన్న ఆలయమైనా అక్కడ జరిగిన ఆ వింతను చూడ్డానికి జనం పరుగులు పెట్టారు. ఇది నిజంగా దేవుడి మహిమే అంటూ దండాలు పెడుతూ హారతులు పట్టి పూజలు చేశారు. ఇంతకీ ఆ ఆలయంలో జరిగిన వింత సంఘటన ఏంటి అని అనుకుంటున్నారా? ఓ త్రాచుపాము సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జంట నాగుల విగ్రహాలపై పడగెత్తి నాట్యమాడింది. బుసలు కొడుతూ ఊగిపోయింది. అది గమనించిన స్థానికులు ఆ పామును చూసేందుకు పోటీ పడి మరీ అక్కడకు వెళ్లారు. ఆ నోట ఈ నోట పాకి విషయం తూర్పుగోదావరి జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లిలో స్వర్ణదుర్గ ఆశ్రమం ఉంది. అక్కడ ఆశ్రమంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జంట నాగేంద్రుని విగ్రహాలు ఉన్నాయి. అయితే ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ సుమారు ఆరు అడుగుల పొడవు గల భారీ త్రాచుపాము ఆలయంలోకి ప్రవేశించింది. అనంతరం ఆలయంలో ఉన్న విగ్రహంపై పడగ విప్పి బుసలు కొడుతూ నాట్యమాడటం మొదలుపెట్టింది. ఐదు విషయం తెలుసుకున్న స్థానికులు, భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని ఆ వింతను ఆసక్తిగా తిలకించారు. ఇది నిజంగా నాగేంద్రుని మహిమేనంటూ పూజలు చేయడం ప్రారంభించారు. నుంచి ఏమాత్రం ఎటువైపు కదలకుండా విగ్రహంపైనే త్రాచుపాము అలాగే ఉంది. ఎంతమంది భక్తులు వచ్చి చూసినా అక్కడి నుంచి ఏమాత్రం కదలలేదు. సరికదా ఎవరికీ హాని కూడా చేయలేదు. దాంతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నాగేంద్ర స్వామి భక్తులను దీవించేందుకు ప్రత్యక్షమయ్యారని స్థానికులు భావించారు. పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని పాలు, పూలు, పళ్ళు ఆ పాముకి నైవేద్యంగా సమర్పించారు. ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నాగుపాము బుసలు కొట్టి నాట్యమాడటం చాలా ఆనందంగా ఉందని, సుబ్రహ్మణ్య స్వామి నాగేంద్ర స్వామి అవతారంలో తన భక్తులను ప్రత్యక్షంగా ఆశీర్వదించడానికి వచ్చారని నమ్ముతున్నారు. సుమారు ఆరు గంటలకు పైగా పాము విగ్రహంపై భక్తులకు దర్శనమిచ్చి అనంతరం కిందకు దిగి ఆలయంలో నుంచి బయటకు వచ్చి ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.